ఈ వీడియోలో కనిపించే అమ్మాయి ఆర్యవైశ్య కులానికి చెందిన అమ్మాయి. ఈ అమ్మాయి వివాహ వయసు ఇరవై మూడు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. పుట్టిన తేదీ ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల సంవత్సరంలో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు ఏలూరులో జన్మించారు. ఎత్తు ఐదు ఆరు. జాతక వివరాలు: అమ్మాయి నక్షత్రం అనురాధ నక్షత్రం, స్వగోత్రం ఉదకల గోత్రం, మేనమామ గోత్రం మిథునకుల గోత్రం. విద్య ఉద్యోగ విషయాలు: చదువు ఎంబీఏ చదివారు. ఉద్యోగం వివరాలు అందుబాటులో లేవు. కుటుంబ వివరాలు: తండ్రి పేరు శివ గంగాధర్రావు, బిజినెస్ మ్యాన్. తల్లి గృహిణిగా ఉన్నారు. అన్నదమ్ముల్లో ఒక చిన్న తమ్ముడు ఉన్నారు. వీరు ఏలూరు ప్రాంతానికి చెందినవారు. వీరి సంబంధం కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి సంప్రదించండి. మా websites Vivaha channel dot com, Radha Kalyanam dot com. Registration చేసుకోండి, ఉచితంగా వివాహ సంబంధం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గౌరవప్రదమైన కామెంటును చేయండి.